Welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. Hi guys, welcome to my channel. First మనం ఈరోజు ఆరు నెలల తర్వాత పిల్లలకు మనం ఉగ్గు పిండి తయారు చేసుకుంటాం కదా, అది చూద్దాం ఫ్రెండ్స్. ఐదు రకాల పప్పుల్ని తీసుకుంటాం. బియ్యం, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు. ఈ ఐదు రకాల పప్పుల్ని కొంచెం కడుక్కొని శుభ్రంగా ఏమీ డస్ట్ ఏమీ లేకుండా, ధూళి ఏమీ లేకుండా ఒక రెండు మూడు సార్లు కడిగి పోసుకొని కడుక్కుంటాం ఫ్రెండ్స్. కడుక్కొని కొంచెం నీరు అనేది వాడదేవుకొని కొంచెం నీరంతా పోయి బియ్యం అంతా ఉంటుంది కదా, అవంతా కొంచెం నీరంతా కారినంత వరకు చూ చూసుకొని మూడు ఒక రెండు మూడు నిమిషాల పాటు, ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం సేపు నీటిలో నానపెట్టుకుంటే ఇంకొంచెం బాగా మనకి అంతా వదిలి మంచిగా వస్తాయి. అలా అయిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటుంది. అన్న తర్వాత నీరు కారిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకుంటాం ఫ్రెండ్స్. క్లాత్ని ఎండలో ఎండబెట్టుకొని దాని మీద ఈ నీరు కారిన బియ్యం పప్పులు ఉన్నాయి కదా, అవంతా ఎండలో ఎండబెట్టుకుంటాం చూడండి. అలాగా అలా ఒక ఫైవ్ అవర్స్ పాటు, ఒక ఫోర్ అవర్స్ కానీ మంచి ఎండగా ఎండ ఉండేటప్పుడు వేసి ఎండబెట్టుకుంటే బాగా ఎండిపోతాయి. ఒక ఇలా ఎండబెట్టుకున్న తర్వాత చాలా పల్చగా పాముకుంటే త్వరగా ఎండిపోతాయి అన్నమాట. ఈ ఉగ్గుపిండి ఏంటంటే దీనివల్ల ప్రయోజనాలు చిన్నపిల్లలకి ఏంటంటే అన్ని రకాల పప్పులు అనేవి అంతా ఒక దానిలోనే ఒక పిండి మిక్చర్లోగా వెళ్ళడం వల్ల కడుపులోకి వెళ్తుంటే మనం విడిగా ఏమి ప కందిపప్పు ఉడికించి కానీ పెసరపప్పు ఉడికించి కానీ మనం అలా ఏం తినిపించక్కర్లేదు. ఒక స్పూన్ పిండిలోని అన్ని రకాల పప్పుల పిండి అనేది కలిసిపోతూ ఉంటుంది. అలాగా ఒక లేయర్ క్లాత్ని ఇలాగ కప్పుకుంటే మనకి ఏ డస్ట్ బయట నుంచి కూడా ఏమీ పడకుండా ఉంటుంది. అలా ఒక ఫైవ్ అవర్స్ పాటు ఇలాగ ఎండబెట్టుకుంటాం. ఈ ఎండిపోయిన పప్పుని మనం పప్పులన్నిటిని ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అది సిమ్లో పెట్టుకొని శనగ పలుకులు మనం తీసుకున్న మనం తీసుకుంటాం తగ్గట్టు ఒక గ్లాసు బియ్యంకి హాఫ్ హాఫ్ అన్ని పప్పులు తీసుకున్నాం అలాగో అలాగే అందులో ముప్పావు కప్పు శనగ పలుకులు, జీడిపప్పు, బాదం పప్పు చూపించిన విధంగా మకానా, అలా కొంచెం కొంచెం ఒక గ్లాస్ క్వాంటిటీకి హాఫ్ గ్లాస్ అన్ని పప్పులు అయితే అందులో హాఫ్ అన్ని రకాల జీడిపప్పు, బాదం పప్పు, శనగ పలుకులు తీసుకుంటాం ఫ్రెండ్స్.
అలాగే ఒక చిన్న కప్పు తీసుకొని మనం చిన్న ఫస్ట్ క్వాంటిటీకి
ఇలా సిమ్లో పెట్టుకుని ప్యాన్ వేడెక్కింది కదా, ఈ వేడెక్కిన దానిలో ఫస్ట్ మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జన్ శనగ పలుకులు, జీడిపప్పు, మకానా, ఇవన్నీ ఫస్ట్ ఇందులోని ప్యాన్లోని వేపుకుంటాం. డ్రై అయినంత వరకు వేపుకుంటాం. చూడండి, అందులో వేసుకుంటాము ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అలాగా వేడెక్కించి సిమ్లో పెట్టే సిమ్లో పెట్టే మనం వేడి చేసుకోవాలి. ఎందుకంటే డ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి హైలో పెట్టుకుంటే మన అవి త్వరగా మాడిపోతాయి, కానీ బాగా డ్రై వేడిగా ఫ్రై అవ్వవన్నమాట. చూపించిన విధంగా వేపుకున్న తర్వాత అవి కొంచెం ఒక వేరే కప్లోకి తీసుకొని మనం చల్లారనివ్వాలి.
ఆ దారి వేస్తే వాడికి రావు. ఏది కావాలన్నా కానీ.
చూడండి, అలాగా ఫ్రై అయిపోతాయి. అలా ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి విడిగా తీసుకుంటాం. తీసుకొని మళ్ళీ ఆ ప్లా ఆ ప్యాన్లోనే మనం ఐదు రకాల పప్పుని ఎండబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ వాటిని మళ్ళీ అందులో వేసుకుంటూ మళ్ళీ అవి కూడా దోరగా ఫ్రై చేసుకుంటాం. అలా అని నలుపు రాకూడదు, కొంచెం ఎర్రగా, మరీ ఎర్రగా వచ్చేసిన అంతగా అందులో ఉండేవంతా న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి కదా, అందుకు మనం స్లోలా స్లిమ్లో పెట్టుకొని వేపుకుంటాం. మన దగ్గర సోళ్ళు ఉంటే సోళ్ళు కూడా కడిగి ఉన్నప్పుడే వేసుకోవచ్చు. మా దగ్గర ఇప్పుడు సోడిపిండి ఉంది కనుక ఒక త్రీ టూ స్పూన్స్ సోడిపిండి కూడా ఈ వేపుతున్న ఈ పప్పుల్లో కలిపి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మన దగ్గర ఉంటే గోధుమలు వేసుకోవచ్చు, సజ్జలు, మనకి ఏవైనా మిలెట్స్ అన్నీ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఉండే మన బేబీకి తగ్గ డైజెషన్ బట్టి మనం పల్సెస్ అనేవి యాడ్ చేసుకుంటూ ఉండాలి.
తర్వాత ఒక త్రీ స్పూన్స్ జీలకర్ర, ఒక త్రీ స్పూన్స్ కంటే ఫోర్ స్పూన్స్ ఒక వాము. వాము అనేది ఒక స్పూన్ ఎక్కువ అంటే కొంచెం డైజెషన్ అనేది బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత అందులో లాస్ట్లో ఇవి మనం వేపుకుంటాం. తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ డ్రై ఇవన్నీ వేపుకున్నాం కదా, శనగపలుకులు, జీడిపప్పు అవి అవి ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ వేయించుకుంటాం. అలాగే అన్ని రకాల పప్పులు కూడా వేయించుకొని మనం మిక్సీ పట్టుకుంటే పిండి రెడీ అయిపోతుంది.